జై గురుదత్త, శ్రీ గురుదత్త. దేశభక్తిని రగిలించాలన్నా, జానపదాలతో హోరెత్తించాలన్నా, ప్రియురాలిని ప్రేమగా పిలవాలన్నా, జీవిత సత్యాలను బహిర్గతం చేయాలన్నా, దేవుడిని భక్తిగా ఆరాధించాలన్నా, తెలుగు పద్యాలను అలవోకగా ఆలపించాలన్నా, మహిళలను చైతన్యపరచాలన్నా ఆయన గాత్రమే దానికి కేరాఫ్. సప్త స్వరాలను తన నాలుకపై పలికించిన మహానుభావుడు 3 దశాబ్దాల పాటు తన గాత్రంతో సినీలోకాన్ని, ఆంధ్ర ప్రజలను తన పాటలతో ఉర్రూతలూగించారు. గాన గంధర్వుడిగా చరిత్రలో నిలిచారు. ఆ మహానుభావుడే ఘంటసాల వేంకటేశ్వరరావు గారు. ఈరోజు వారు జన్మించిన దినోత్సవం కాబట్టి ఆ మహానుభావుణ్ణి ఒక్కసారి అందరం స్మరిద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.